హాయ్, నమస్తే. నేను మీ నాగేశ్ గంగుల. ఈరోజు నేను వీడియో తొందరగా చూడలేకపోయాను. నేను జర్నీలో ఉండడం వల్ల ఆమె స్పీచ్ నేను చూడలేకపోయాను. కాకపోతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంతమంది పోస్ట్ పెడుతున్నారు కదా, ఏమైందని చెప్పేసి ఒకసారి స్పీచ్ మొత్తం విన్నాను. విన్నాక ఇప్పుడు నేనైతే ఏం మాట్లాడాలి, ఖచ్చితంగా చాలామంది నా అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు నేనైతే ఏం మాట్లాడతాను అని. ఇక్కడ మీకు ఒక్క ఉదాహరణ చెప్తా, ఒకే ఒక ఉదాహరణ. ఆ ఉదాహరణ ఏంటంటే, ఒక ఆమె బాగా తాగిన మైకంలో కక్ష కట్టి ఒక వ్యక్తిని అడ్డంగా నరికేసింది. ఎక్కడి వరకు అంటే తన నడుము ఏదైతే కడుపు కింద భాగం ఉందో అక్కడ వరకు నరికేసింది. నరికేసిన తర్వాత పై భాగం అంతా ఏదో ఆపరేషన్ చేశారో ఏదో చేశారో బాగా తనైతే కోలుకున్నారు. అలాగే నరికేసిన తర్వాత ఎవరైతే కింద భాగం ఉందో ఆ కింద భాగం చావలేక బతకలేక ఉందన్నమాట. అలా ఉన్న సమయంలో ఇదే వ్యక్తి ఎవరైతే నరికేశారో ఆ వ్యక్తిని ఇంకొక ఆమె తిడుతోంది. బాగా ఈవిడి మీద శత్రుత్వం ఉన్నట్టుగా ఆమె తిడుతోంది. తిడుతుంటే నువ్వు తిట్టొద్దు, నువ్వు ఒకసారి నా దగ్గరికి రా, నీకేం కావాలో చెప్పు అంది. నాకు ఈ పలానాది కావాలి, నేను ఇలా అవ్వాలనుకుంటున్నాను అని. నీకు అంతకు మించి వేరేది ఇస్తాను, కాకపోతే నేను చెప్పిన పని చేయాలి. నేను ఎవరినైతే నరికేశానో ఆ కింద భాగం ఉంది కదా, ఆ ఏది నడుము నుంచి కింద భాగం ఉంది కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఏదైతే చెప్పానో అది వెళ్ళి చెప్పు అంది. ఏంటంటే అలా సరే అనేసి ఏం పదవిస్తారు, ఏమి ఇస్తారు, నాకేం ఆశ చూపిస్తారు, పలానాది ఇస్తాను అన్నది. ఓకే, వెంటనే వెళ్ళిపోయింది. ఎవరు ఎవరైతే కింద భాగం నరికేసిందో అక్కడికే వెళ్ళింది. వెళ్ళి వాళ్ళతో అంటుంది, ఇంతకాలం అయింది కదా, నరికేసిన తర్వాత ఈ కనీసం తల మొలిసిందా, ఈ ఇది నడుము నుంచి కింద భాగానికి వాళ్ళని అడుగుతుందన్నమాట. ఆ రిలేటివ్స్ని ఉంచారు కదా, ఐస్ గడ్డలోన ఐస్ క్యూబుల్లోనూ ఉంచారు కదా, నడుముకి తల ఏమైనా తయారైందా, హార్ట్ తయారైందా, కనీసం కిడ్నీలు ఏమైనా మొలిసాయా? ఎవరు అడగమన్నారు? ఈ నరికేసింది కదా, ఆ నరికేసిన ఆమె అడగమంది, చెప్పండి ఒకసారి అని అడుగుతుంది. నన్ను పంపించింది మీ యోగక్షేమాలు కనుక్కోమంది అని. వాళ్ళు ఏం చెప్పగలరు? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకెంత మంటగా ఉంటుంది. ఆస్తి మొత్తం ఈ పై భాగానికి అప్పచెప్పేసి, లక్షల కోట్లు వాళ్ళకి అప్పచెప్పేసి, ఈ కింద భాగానికి వచ్చేసి మీకు తల వచ్చిందా, మీకు గుండె తయారయ్యిందా, మీ కిడ్నీలు బాగయ్యాయా అని అడిగితే ఎలా ఉంటుంది? ఇప్పుడు మన షర్మీ శర్మ గారు వచ్చి జగన్ రెడ్డి అంటూ మాట్లాడుతుంది. ఈ జగన్ రెడ్డి అని చెప్పేసి మాట్లాడుతుంది కదా, నిజమే, ఆయన జగన్ రెడ్డియే. మరి నువ్వేంటి, షర్మీ శర్మావే కదా, చెప్పుకోవచ్చు కదా మరి డైరెక్ట్గా.
సోనియా గాంధీ పంపించిందా? ఇప్పుడు ఏమంటావు? ఒక్కసారి నేను వినిపించి మరీ చెప్తా ఆవిడ ఏమన్నది, ఒకసారి విందాం, విన్నాకే కౌంటర్ ఇద్దాం.
రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు ఇదే పిసిసి పదవిని చేపట్టారు. మళ్ళీ 2 సార్లు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గెలిచారు. అదే పిసిసి పదవిని, అంతటి బాధ్యతని రాజశేఖర రెడ్డి బిడ్డను నమ్మి వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు,
ఇక్కడ చేట భారతం అంతా చెప్తుంది. అంటే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఆ తోక ఈ తోక ఆ మధ్య భాగం, ఇవి మొత్తం వీళ్ళందరూ సైన్యం అంతా ఉంది కదా, ఆ సైన్యం పేర్లన్నీ చెప్పేసి వీళ్ళందరంట ఈమెను నమ్మి ఇచ్చారంట. అక్క, నీకు తెలియని విషయం ఏంటంటే నిన్ను నమ్మి ఇవ్వట్లేదు అక్క. బాగా చాలా చక్కగా ఒక్కసారి ఆలోచించు. నిన్ను నమ్మి ఇస్తే ఎప్పుడో ఇవ్వాలక్క నీకు. నిన్ను నమ్మి ఇవ్వట్లా. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఎదుర్కోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి ఎవరున్నారు, చంద్రబాబు నాయుడిని మనం ఎంత ఉసుగొలిపినా, చంద్రబాబు నాయుడు గారికి మనం ఎంత సపోర్ట్ చేసినా చంద్రబాబు నాయుడు వల్ల కావటం లేదు, అందుకు ఇంకా ఆల్టర్నేటివ్ ఏముంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వేలు తీసి జగన్మోహన్ రెడ్డి కంట్లో పొడిచినట్టుగా నిన్ను ప్రయోగిస్తుంటే నువ్వు వచ్చావు అంతే తప్ప నిన్ను నమ్మి ఇవ్వటం లేదు అక్కడ. నిన్ను నమ్మి పిసిసి అధ్యక్షురాలని చేయలే.
ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది నాయకులు, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నమ్మకస్తులు, కాంగ్రెస్ పార్టీ కాడర్ నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు.
వీళ్ళందరూ కాంగ్రెస్ నమ్మకస్తులు, కాంగ్రెస్ కాడరు కాదక్క, కాంగ్రెస్ కేడర్. కేడర్కి కాడర్కి తేడా తెలియట్లేదు నీకు. కాంగ్రెస్ కాడరు, కాంగ్రెస్ని నమ్ముకున్నోళ్ళు కాదు వీళ్ళు. వీళ్ళందరూ జగన్ మీద ఉన్న కోపం, సీనియర్ల అన్న అహంకారం, జగన్మోహన్ రెడ్డిని ఎంతసేపు బ్లాక్మెయిల్ చేద్దామని అనుకునే మనస్తత్వం, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వీళ్ళు మ్యాక్సిమం వాళ్ళే వస్తారు నీ దగ్గరికి. ఆశావహులు అంటారు వాళ్ళని, అత్యాశకు పోయే వాళ్ళు అంటారు. అంతే తప్ప నీ మీద ఉన్న నమ్మకం, కాంగ్రెస్ మీద ఉన్న నమ్మకం కాదు.
మన పవన్ కళ్యాణ్ మీటింగ్లో వినడం ఎక్కువ సీఎం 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 అని. అట్టర్ ఫెయిల్యూర్ నాయకుడు, అట్టర్ ఫ్లాప్ నాయకుడు. ఆ నాయకుడిని తీసుకొచ్చి వాళ్ళ కార్యకర్తలందరూ సీఎం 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 అని ఎలాగైతే అరుస్తున్నారో, నువ్వు కూడా తెలంగాణలో అట్టర్ ఫ్లాప్ అయిపోయి ఇక్కడికి వచ్చి ఇక్కడ నీ అభిమానులు సీఎం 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 అని అంటే కనీసం ఆపండి అనకుండా ఎంజాయ్ చేస్తున్నావే, మాకు రెండో కమెడియన్గా దొరికావు.
గత 5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అంతకు ముందు 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఈ 10 సంవత్సరాలుగా రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అంటే ఏమిటి సమాధానం?
ఈ 10 సంవత్సరాలు అభివృద్ధి జరిగిందా అని అడుగుతున్నావే, కనీసంలో కనీసం సిగ్గుమాలిన పని. సిగ్గున్న వారైతే, నిజంగా ఆత్మవంచన చేసుకోని వాళ్ళైతే ఈ 10 సంవత్సరాల గురించి ఎందుకు అడుగుతున్నావు? కారణం ఏంటి? అంతకుముందు గురించి ఎందుకు అడగట్లేదు? ఈ 10 సంవత్సరాల గురించి అడగడానికి మెయిన్ కారణం ఏంటంటే, మా ఎవరైతే నన్ను పంపించారో, ఎవరైతే అడ్డంగా నరికిందో ఆవిడ నరకడం తర్వాత డెవలప్ అయిందా అనేసే కదా ఇందాక నేను చెప్పిన ఉదాహరణ అదే కదా. కిందన పైభాగం అంతా వాళ్ళకి ఇచ్చేసి మొత్తం ఆస్తులన్నీ వాళ్ళకి అప్పచెప్పింది మీ కాంగ్రెస్ కాదా? నీ సోనియమ్మ కాదా? నీ యజమాని కాదా? మరి ఇప్పుడు వచ్చేసి ఏమైనా అభివృద్ధి చెందిందా అని చెప్పి అడిగితే, ఇందాక నేను మొట్టమొదటి చెప్పిన ఉదాహరణ అదే, సేమ్ అదే కదా ప్రశ్న, దానికి ఆన్సర్ ఇదే కదా. కనీసంలో కనీసం ఉంటే అర్థమవుతుంది.
జగన్ రెడ్డి గారు చేసిన అప్పులు 3 లక్షల కోట్లకు పైన.
ఇప్పుడు నువ్వు అధికారంలోకి వచ్చినా, నీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా అప్పులు చేయకుండానే పరిపాలించేస్తారా? మీ మిగతా రాష్ట్రాల్లో ఏదైతే కాంగ్రెస్ అధికారంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో అప్పులు లేకుండానే గడిచిపోతుందా? ఇప్పుడు మీ తెలంగాణలో ఎలా గడుస్తుంది? అప్పు చేయకుండానే గడిపేస్తారా? అప్పులు లేకుండా పరిపాలిస్తున్న కాంగ్రెస్ రాష్ట్రాన్ని చూపించు, అప్పుడు మాట్లాడు.
ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క మెట్రో అయినా ఉందా? విజయవాడలో కనీసం ఒక్క మెట్రో అయినా ఉందా? ఎక్కడా లేదు.
ఆంధ్ర రాష్ట్రంలో ఒక మెట్రో అయినా ఉందా? ఇది నీ ప్రశ్న. ఈ దిక్కుమాలిన ప్రశ్నకి మేము వినడానికి మేము ఇక్కడ ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో మెట్రో ఉండేది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మెట్రోని మీ సోనియా గాంధీ, మీ యజమానురాలు తీసుకెళ్లి తెలంగాణకి అప్పచెప్పింది. మీ నాన్నగారు, మీ తండ్రి గారు ఆంధ్ర రాష్ట్రంలో కట్టకుండా తెలంగాణలో మెట్రో కట్టారు. ఈ విజయవాడలో కానీ, ఈ విశాఖపట్నంలో కానీ, ఈ తిరుపతిలో కానీ మెట్రో కట్టకుండా తిన్నంగా తీసుకెళ్లి హైదరాబాద్లో మీ నాన్న తండ్రి గారు కట్టించారు. ఇప్పుడు ఎవరిని క్వశ్చన్ చేస్తావు?
ఎందుకు మరి క్వశ్చన్ చేయు? లేదు మీ తండ్రి గారు కానీ, రోశయ్య గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, మీ యజమానురాలు సోనియమ్మ కానీ కడితే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమైనా ఆ మెట్రోలు తీసేశాడా? జగన్మోహన్ రెడ్డి తీసేస్తుంటే చెప్పు, ఎందుకు లేవు అని అడుగుతున్నావు. ఎందుకు మీ నాన్నగారు వెళ్ళి అక్కడెక్కడ తెలంగాణలో ఎందుకు కట్టారు? మరి ఆంధ్రాలో కట్టొచ్చు కదా, ఆంధ్రాని డెవలప్ చేయొచ్చు కదా. రాజధాని లేదు అని అంటున్నావు, ఇలాంటిదే వస్తుందనే మీ తండ్రి గారికి కూడా లేని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. ఒకవేళ విజయవాడలోనే మెట్రోలు కడుతూ విజయవాడని మాత్రమే, ఆ భ్రమరావతిని మాత్రమే డెవలప్ చేసుకుంటే మరి వైజాగ్ ప్రాంత వాసులు వీళ్ళందరూ కూడా, ఉత్తరాంధ్ర వాళ్ళందరూ కూడా ఏదైనా భవిష్యత్తులో మళ్ళీ విడిపోవాల్సి వస్తే అప్పుడు మరి వీళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల ఆలోచన తీసుకొచ్చారు. మరి నీ తాలూకు సమాధానం ఏంటి?
కనీసం 10 సంవత్సరాలలో కనీసం 10 కొత్త పెద్ద పరిశ్రమలైనా వచ్చినాయా? రాలేదు. పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేవి. వచ్చినాయా మన బిడ్డలకు ఉద్యోగాలు? రాలేదు.
పోనీ అంతకుముందు వచ్చినవి అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు పరిపాలించిన టైం ఉంది కదా 5 సంవత్సరాలు, ఆ 5 సంవత్సరాలు కానీ తెలుగుదేశం పరిపాలించిన 5 సంవత్సరాలు కానీ ఎన్ని పరిశ్రమలు వచ్చాయి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్న టైంలో వచ్చిన కంపెనీలు మీకెందుకు కనిపించట్లేదు? మీకంటూ పచ్చ కామెరలు వేసిన పచ్చ కళ్ళద్దాలు పెట్టుకుని ఏమైనా చూస్తున్నారా? 7,000 కోట్ల రూపాయలతో కంపెనీలు ల్యాండ్ అయ్యాయి ఆల్రెడీ, అది మీకు కనిపించదా? అంటే అవగాహన లేని తెలుగు తమ్ముళ్ళు కానీ, ఈ జనసున్నాలు కానీ, పిల్ల సైకోలు కానీ వీళ్ళు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. కానీ ఆ ఒక పిసిసి అధ్యక్షురాలుగా ఉండి నువ్వు కూడా అబద్ధాలు మాట్లాడితే ఎలా? వస్తున్న కంపెనీలు నీకు కనిపించట్లేదా? కడుతున్న పోర్టులు నీకు కనిపించట్లేదా? కడుతున్న వైద్యాలయాలు కనిపించట్లేదా? కడుతున్న ఫ్లైఓవర్లు కనిపించట్లేదా? విజయవాడలో అంబేద్కర్ విగ్రహం కానీ, మొత్తం ప్రతి గ్రామ గ్రామాన వెలిసిన సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు, ఇవన్నీ నీకు కనిపించట్లేదా? ఇదంతా అభివృద్ధి కాదా? మీ సోనియా గాంధీ లాగా అడ్డంగా విభజించేసి తెలంగాణకి కట్టబెట్టేస్తే అది నా అభివృద్ధి?
కనీసం రోడ్లు వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు ఆంధ్ర రాష్ట్రంలో.
రోడ్లు వేసుకోవడానికి డబ్బులు లేవంట. సిగ్గుపడు షర్మిల. షర్మిల అంటే శర్మ్, శర్మ నయ్యాతి, శర్మ నయ్యే, ఇది హిందీల పదం, ఒకసారి ఆలోచించుకో. శర్మ. రాష్ట్రంలో రోడ్లు వేయడానికి గత ప్రభుత్వాల కంటే ఎక్కువగా ఖర్చు పెట్టింది, 2,000 కోట్లకు పైగా ఖర్చు పెట్టింది ఈ ప్రభుత్వమే. అది మీకు తెలియదు, అది మీకు కనిపించదు.
ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలైనా సమయానికి ఇస్తున్నారా? దానికైనా డబ్బులున్నాయా?
ప్రభుత్వ ఉద్యోగస్తులకు సరైన సమయానికి జీతాలు ఇస్తున్నారా అంటున్నావు. మీ తెలంగాణలో మీ మెట్టినిల్లు, నువ్వు ఆడపిల్లవు కదా, ఈడపిల్లవు కాదు కదా, నువ్వు ఆడపిల్లవు కదా, నువ్వే చెప్పావు కదా నాకు ఆంధ్రాతో సంబంధం ఏంటి అని చెప్పావు కదా, నేను తెలంగాణ దాన్ని అని చెప్పావు కదా, అక్కడ నుంచి పారిపోయి వచ్చావు కదా. ఆ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్, నీ కాంగ్రెస్ పరిపాలిస్తుందో ఆ కాంగ్రెస్లో 21వ తారీఖు వచ్చినా కూడా జీతాలు పడని వాళ్ళని ఎంతమందిని చూపించమంటావు?
ఎంతమందిని చూపించమంటావో చెప్పు, నేను చూపిస్తా. తెలంగాణలో అభివృద్ధి చెందిన రాష్ట్రం, మొత్తం మా ఆస్తులు కూడా లాక్కున్న రాష్ట్రం, మాకు రావాల్సిన 1,00,000 కోట్ల ఆదాయం కూడా వాడుకుంటున్న రాష్ట్రం. మీ రాష్ట్రంలో, మీ తెలంగాణలో జీతాలు సమయానికి ఇస్తున్నారా? మరి మా రాష్ట్రం మీద పడి ఏడుస్తావే?
అభివృద్ధి జరగలేదు, కానీ దళితుల మీద జరిగే దాడులు మాత్రం 100కు 100% పెరిగాయి. ఎక్కడ చూసినా ఇసుక మాఫియా, ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా, ఎక్కడ చూసినా మైనింగ్ మాఫియా.
ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో నువ్వు ఏ రోజైతే కూర్చున్నావో ఆ రోజే నీ కళ్ళకు ఇసుక మాఫియా, దళితులపై దాడులు, లిక్కర్ మాఫియాలు ఇలాంటివి కనిపిస్తాయి. రాష్ట్రం మొత్తం మీద ఎక్కడా వెతికినా కనిపించనివి ఇలాంటివి ఆ పచ్చ మీడియాలో మాత్రమే కనిపిస్తాయి. ఎప్పుడైతే TV5, ABN Andhra Jyothi నిన్ను చేరదీసి నీ దగ్గర కూర్చోబెట్టుకుని నీకు నూరు పోస్తున్నారే, వాళ్ళ దగ్గర నుంచి స్క్రిప్ట్ తీసుకున్న నీకు ఇంతకు మించి ఇంకేం కనిపిస్తాయి? ఖచ్చితంగా ఇవే కనిపిస్తాయి.
ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి.
స్పెషల్ స్టేటస్ వస్తే ఇవన్నీ వస్తాయి, లాభాలన్నీ వస్తాయన్న సంగతి మాకు తెలుసు. నువ్వు ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలా. కాకపోతే అడ్డంగా నరికేసి మళ్ళీ గిఫ్ట్లు ఇస్తామని అంటున్నావే, అది సిగ్గుపడాల్సిన విషయం. వెళ్ళి సోనియా గాంధీని అడుగు, ఎందుకమ్మా ఇలా చేశావు? ఈ రాష్ట్రాన్ని దిక్కుమాలిన రాష్ట్రంగా ఎందుకు మార్చావు? ఎందుకు అడ్డంగా విభజించావు? తలుపులేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎంతలా ధర్నాలు చేశారు, ఎంతలా రాష్ట్ర రోకాలు చేశారు, ఎంత రాస్తారోకాలు చేశారు, ఎంత ధర్నాలు చేశారు, ఎన్ని పోరాటాలు చేశారు, ఎంతలా గుండెలు అవిసిపోయేలా ఏడ్చారు. కనీసం జాలి, దయ, కరుణ లేకుండా తలుపులు మూసేసి, పార్లమెంట్లో తలుపులు మూసేసి అడ్డంగా ఎందుకమ్మా విభజించావు అని అక్కడ అడుగు. నీకు చేతనైతే నీ యజమానురాలని అడుగు. ఇక్కడెందుకు మా దగ్గర సోది? మా దగ్గర సోది చెప్పాల్సిన పనిలా.
స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వైసీపీ.
మరి నువ్వు చేసిందేంటి? తెలంగాణలో నిన్ను నమ్ముకున్న వాళ్ళని అక్క నువ్వు మమ్మల్ని వదిలేయకు అని చెప్పి ప్రాధేయపడ్డ కళ్ళ నీళ్లు పెట్టుకున్న ఒక అబ్బాయిని కూడా ఓ తెగ చేర్చేసుకొని, అక్కుని చేర్చేసుకొని కౌగులించుకుని, అబ్బే నేను అస్సలు మోసం చేయను, మిమ్మల్ని పడిపోనివ్వనని చెప్పి నీ స్వలాభం కోసం, నీకేదైతే ఇప్పుడు ఇచ్చిన పదవి ఉందో ఆ పదవి కోసం తెలంగాణలో నిన్ను నమ్మిన ప్రజలందరినీ కూడా వదిలేసి వచ్చావే. మరి నువ్వెలా చెప్తావు? నువ్వెలా మాట్లాడతావు? కనీసం ఉండక్కర్లేదా? అంటే నీతులు చెప్పడానికేనా? స్వలాభం కోసం చేశారా? మరి నువ్వు చేసిందేంటి? స్వలాభం కోసం కాదా? నువ్వు చేసింది అక్షరాల స్వలాభం కోసం అంటే అది.
టీడీపీ అంటే అంటే దొందు దొందే.
తెలుగుదేశం కానీ ysrcp కానీ తమ స్వార్థం కోసం ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టేశాయి అంటున్నారు. మరి ఆనాడు ఏదో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఈ రోజే మొత్తం బయటకు వచ్చేసి ఇప్పుడే నీతులు చెప్తున్న నువ్వు ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా పోరాటం చేయలేదు? ఎందుకు రాష్ట్రం మీద ప్రేమ కురిపించలేదు? రాష్ట్రం మీద ఇప్పటికిప్పుడు నీకెందుకు ప్రేమ పుట్టుకొచ్చింది? ఏ ఇప్పటి వరకు నీకు ఆ బాధ్యత లేదా? ఇప్పటి వరకు నీకు ఈ రాష్ట్రం ఎలా పోయినా పర్వాలేదా? ఇప్పుడేమో నీకు ఆటోమేటిక్గా గుర్తొచ్చేసిందా? వారికి తెలుగుదేశం వారికి ysrcp వాళ్ళకి అప్పుడప్పుడైనా గుర్తొస్తూనే ఉంటది, ఏదో ఒక విధంగా అడపాదడపైనా చేశారు. కానీ నువ్వేం చేసావు? నువ్వు ఇంతకాలం ఏం చేసావు? పక్క రాష్ట్రం పారిపోయి అక్కడ పోరాటం అది ఇది అని చెప్పేసి అన్నావు. రాజధాని లేదు అని చెప్పేసి నువ్వు ఎద్దేవా చేస్తున్నావే. అలా చేసిన దిక్కుమాలిన పరిస్థితి తీసుకొచ్చింది ఎవరో తెలుసా? నీ యజమానురాలు. ఎవరైతే నీ యజమానురాలు నిన్ను ఇప్పుడు పంపించిందో ఆ యజమానురాలి పుణ్యానే ఈరోజు మాకు రాజధాని లేకుండా అయ్యింది.
ప్రజలు వైసీపీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎందుకు ఓటు వేయాలి? బీజేపీ పార్టీకే ఓటు వేయొచ్చు కదా.
బీజేపీకి డైరెక్ట్గా ఓటేసుకోవచ్చు కదా, బీజేపీకే డైరెక్ట్గా సపోర్ట్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఈ ysrcp పార్టీ, ఎందుకు ఈ తెలుగుదేశం పార్టీ అని అడుగుతున్నావు కదా. మరి నువ్వేదో కాంగ్రెస్కి డైరెక్ట్గా సోనియా గాంధీకి జై కొట్టుకోవచ్చు కదా. ముందు వైఎస్ఆర్సీపీకి జై కొట్టడం ఎందుకు, తర్వాత ఇంకొక వైఎస్ఆర్టీపీ ఎందుకు పెట్టడం, ఆ తర్వాత కాంగ్రెస్కి ఎందుకు జై కొట్టడం? ముందే డైరెక్ట్గా జై కొట్టేసుకోవచ్చు కదా. ఓహో, అప్పుడు బ్లాక్మెయిల్ రాజకీయాలు నడవనా? బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయకపోతే ఈ రోజు నువ్వు పిసిసి అధ్యక్షురాలు అయ్యేదానివి కాదు కదా, అంతే కదా.
60,000 క్రైస్తవులని నిర్వాసితులను చేసిన కనీసం అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు క్రైస్తవుడు అయ్యుండి కూడా
నువ్వు ఇప్పుడు వచ్చి స్పెషల్గా జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు అయ్యుండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మతానికి అంటగట్టాలని చూడకు. జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అని ఎవ్వరూ అనుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడే అని వాళ్ళు అనుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి హిందువే అనేసి మేము అనుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమే అనేసి వారు అనుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎం, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. నువ్వేదో వచ్చి చర్చిల గురించి, నీ క్రిస్టియానిటీ గురించి మాట్లాడితే వాటి గురించి అయితే కనుక ఈ రోజు నువ్వు రాష్ట్రంలో పిసిసి అధ్యక్షురాలిగా ఆ బాధ్యతలు నిర్వహించక్కర్లా. నీ బ్రదర్ అనిల్ కుమార్ ఉన్నాడు కదా, మీ భర్త, ఆయనతో పాటు వెళ్తూ ఆ ప్రచారాలు చేసుకుంటే సరిపోతుంది. మత ప్రచారాల గురించి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మతానికి మాత్రం పరిమితం చేయడానికి ట్రై చేయొద్దు, గుర్తుంచుకో.
మరి క్రైస్తవులు కడుపు మండిపోదా? క్రైస్తవులకు మనసు లేదా?
ఆహా ఆహా
క్రైస్తవులు మనుషులు కారా? మనుషులు చచ్చిపోతున్నా, మనుషులు మీరు పట్టించుకోకుండా బీజేపీకి మద్దతు ఇస్తున్నారంటే మీరు మనుషులు అవునా కాదా?
మనుషులవునా కాదా? మతం గురించి మీరు రెచ్చిపోకపోతే మీరు మనుషులవునా కాదా అని అడుగుతుంది ఈవిడ. పోనీలే, ఈ సోదంతా మాకెందుకు గాని ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ముఖ్యంగా, మరీ ముఖ్యంగా తెలంగాణలో ఏదైతే వ్యతిరేక ఓటు చీలిపోతే గనక మళ్ళీ కేసీఆరే ముఖ్యమంత్రి అవుతాడు అని ఒకే ఒక్క కారణం చూపించి నువ్వు మొత్తం పోటీ చేయడం మానేసి సోనియా గాంధీకి మద్దతు ఇచ్చావే, కాంగ్రెస్కి మద్దతు ఇచ్చావే, మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో నీ తాలూకా టార్గెట్ ఏంటి? ఇక్కడ వ్యతిరేక ఓట్లను చీలిపోనిచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేయడానికి వచ్చావా? లేదు లాస్ట్ మినిట్ వరకు అందరినీ ఎదురు చూసేలా చేసి లాస్ట్ మినిట్లో వ్యతిరేక ఓటు చీలిపోకూడదు, మా పవన్ అన్నయ్య, మా చంద్రబాబు వారు మాత్రమే అధికారం మళ్ళీ చేపట్టాలి, మా జగన్ రెడ్డి అయినప్పుడు ఓ షర్మి శర్మ నువ్వు మాకు ఈ క్లారిటీ ఇవ్వు.